హాయ్ హలో నమస్తే, welcome to Yashika garden. ఈరోజు మన వీడియోలో మన గార్డెన్లో ఉన్న మరో సక్సెస్ ప్లాంట్ అండి. ఒకే మందార మొక్కకి మూడు రంగులు, అది ఎలా వచ్చింది ఏంటనేది మీకు క్లియర్గా చూపిస్తాను. నేను గ్రాఫ్టింగ్ ఎలా చేసుకున్నాను అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. అలాగే ఎంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకి చూస్తున్న వాళ్ళకి కూడా thank you so much అండి. ఈ మందార మొక్క చూసారా, ఇదేంటంటే ఆరెంజ్ కలర్ మందార మొక్క అనమాట. ఈ నేను నర్సరీలో ఒక ఆరు నెలల కిందట తీసుకొచ్చాను. అలాగే అంటే నవంబర్ ఆ టైంలో తెచ్చుకున్నాను అనమాట. దాన్ని నేను ఏంటంటే గ్రాఫ్టింగ్ చేశాను. వన్ మంత్ మన దగ్గర ఉంచిన తర్వాత నేను దాన్ని గ్రాఫ్టింగ్ చేశాను. ఈ మందారం చూశారు కదా, ఇది ఎలాగా మన గార్డెన్లో ఉన్న మందార మొక్క తెలుసు కదా, ఇదనమాట లైట్ బేబీ పింక్. ఇది చూడండి ఈ కొమ్మ అనమాట. ఇది అంటే ఆరెంజ్ కలర్ మందార మొక్కకి వన్ సైడ్ ఇలాగ బేబీ పింక్ కొమ్మ, ఇది ఒక గ్రాఫ్టింగ్ ఇదనమాట. అలాగే ఇది చూడండి, ఇది మీకు క్లియర్గా చూసినట్టయితే ఇది మన గార్డెన్లో ఉన్న మందార కొమ్మ అనమాట. అలాగే అదే మొక్కకి ఇటువైపు చూస్తే చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను, క్లియర్గా చూపిస్తాను మీకు. ఈ ప్లేస్లో నేను గ్రాఫ్టింగ్ చేసుకున్నాను. అదే ప్లేస్లో ఇంకో వైపు చూస్తే రెడ్ కలర్ మందారం అనమాట, హైబ్రిడ్ రెడ్ కలర్ మందారం. ఇది చూడండి, దీనికి కూడా పువ్వులు ఎంత బాగా ఉన్నాయో, ఏంటంటే బాగా హెల్తీగా కూడా ఉంది. ఇదైతే బేబీ పింక్, అలాగే అదైతే రెడ్ కలరు. చూసారు కదా, ఇలా నేను ఒకే మొక్కకి ఐదు ఐదు రంగులు చేశాను. అంటే నాలుగు రంగులు గ్రాఫ్టింగ్ చేశాను. ఒక మందారం ఏంటంటే ఆరెంజ్ కలర్ ఎలాగ మందారం మొక్కే కదా, ఇంకా దాంతోపాటు మనకు ఐదు రంగులు అన్నట్టు అనమాట. మీకు ఎక్కడ చేశానో క్లియర్గా చూపిస్తానండి. చూసారా, ఇది ప్లేస్ అనమాట. ఈ ప్లేస్లో నేను ఆయన ఒక ఒక చెట్టుకి అంటే అదే ఒక మొక్కకి నేను నాలుగు కొమ్మలు గ్రాఫ్టింగ్ చేశాను. కానీ ఏంటంటే సక్సెస్ ఒక మూడు కొమ్మల వరకు అయ్యింది. కానీ ఒక కొమ్మ ఏంటంటే ఇలాగే అంటే వన్ మంత్ పోయిన తర్వాత ఇదైతే ఆరెంజ్ కలర్ అండి. ఈ మొక్క తాలూకుది అంటే మనం ఫస్ట్ ఏ మొక్క అయితే గ్రాఫ్టింగ్ చేసామో ఆ మొక్క తాలూకు కొమ్మ అనమాట. అది అలా ఉంచేసాను. అలాగే చూడండి, ఈ ప్లేస్లో నేను చేశాను అనమాట. క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ చేశాను నాలుగు కొమ్మలు, అంటే అది ఒక కొమ్మ వదిలేగా ఇక్కడ నాలుగు కొమ్మలు నేను గ్రాఫ్టింగ్ చేశాను అనమాట. అలాగే చేసినప్పుడు ఏంటంటే సాఫీ ఎలాంటి ఫంగస్ అది రాకుండా అది కూడా పెట్టుకున్నాను. అలాగే అలోవెరా జెల్ కూడా పెట్టాను. ఈ ప్లేస్లో చేసినప్పుడు ఏంటంటే లాస్ట్ టైం అలాగే నేను అది సక్సెస్ అయిన తర్వాత ఈ తాడు తీసేటప్పుడు ఏంటంటే ఒక మూడు కొమ్మలు ఉన్నాయి, రెండు అంటే ఒకటి పోయింది, మూడు కొమ్మలు ఉన్నాయన్నమాట. అందులో అది అది ఇలాగే తా ఈ ప్లాస్టిక్ ఏదైతే ఉందో తీస్తున్నప్పుడు ఒక కొమ్మ ఇరిగిపోయిందండి. లాస్ట్కి ఏంటంటే ఫైనల్గా ఈ రెండు కొమ్మలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఏంటంటే చూడండి, అది తీయడానికి కూడా రాలేదు, ఇంక వదిలేసాను అనమాట. ఆ రోజు అది తీస్తున్నప్పుడు ఏంటంటే కొమ్మ ఎప్పుడైతే విరిగిందో ఇవి కూడా ఊడిపోతాయి అన్నట్టు ఇంకా దాన్ని వదిలేసాను. ఇప్పుడు ఏంటంటే ఆ ప్లాస్టిక్ మొత్తం తాడు మనం ఏదైతే కట్టామో గ్రాఫ్టింగ్ చేసినప్పుడు అది దాంట్లో కలిసిపోయింది, ఇప్పుడు తీయడానికి కూడా రావట్లేదు. అలాగే చూడండి, ఆ కొమ్మకి ఈ కొమ్మకి కూడా మనకు వేరియేషన్ బాగా తెలుస్తుంది. అది కొంచెం వైట్ కలర్ లేదు, ఇది చిన్నది అంటే బ్లాక్ షేడ్ రెడ్ అలా బ్రౌన్ షేడ్ ఉంది కదా. చూడండి, ఒకే మొక్కకి రెండు మందారాలు అనమాట. అలాగే ఆరెంజ్ కలరు కిందన కొమ్మ ఉంది కనుక మొత్తం మూడు రంగులు నేను ఇక్కడే చేసుకున్నాను. మొత్తం అన్నీ కూడాను చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం గ్రాఫ్టింగ్ చేసుకునేది కూడా ఏంటంటే మనం నవంబరు డిసెంబర్ టైంలో కానీ లేకపోతే రెయినీ సీజన్లో కానీ చేసుకున్నట్టయితేనే సక్సెస్ అవుతుందండి. ఇలాంటి సమ్మర్ టైంలో మాత్రం అస్సలు చేయడానికి ట్రై చేయొద్దు, చేసినా కూడా అది ఫెయిల్ అయిపోతుంది. చూసారా, ఇది ఇప్పుడు ఏంటంటే ఈ ఆరు నెలల్లో ఎంత హెల్తీగా పెరిగింది, అలాగే మొగ్గలు కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇదేంటంటే అవతల రెడ్ దానికన్నా ఇది ఎక్కువ గ్రోత్ వచ్చిందనమాట, చాలా బాగా వచ్చింది, బాగుంది కూడాను. అలాగని ఇది లేకపోవడం లేదు, ఇది కూడా మంచిగా మొగ్గలు వచ్చాయి. దానంతా పెద్దగా రాకపోయినా మొత్తం అంతా ఇవి కూడా మొగ్గలంతా కూడా కొమ్మ నిండా బాగానే వచ్చాయి. ఇది చూడండి, ఈ ఆకులు అయితే ఏదైతే ఇలా ఉన్నాయో ఇదంతా కూడా ఏం ఇన్ఫెక్షన్ ఫంగస్ అది కాదు. మనం అప్పుడప్పుడు ఫెర్టిలైజర్ ఇస్తుంటాం కదా, మజ్జిగ అండి, పుల్లని మజ్జిగ వేసాను. అలాగే ఏంటంటే కింద చూసారా ఎగ్షెల్స్, ఇవన్నీ ఎందుకు వేసానంటే మనం మొక్కకి ఎప్పుడైతే గ్రాఫ్టింగ్ చేసామో ఆఫ్టర్ వన్ మంత్ నుంచి అస్సలు మొక్క అయితే మాత్రం వన్ మంత్ వరకు మనం కదపకూడదండి. గ్రాఫ్టింగ్ చేసుకున్న తర్వాత దాన్ని అస్సలు మనం కదపకూడదు, అలా అయితే అది సక్సెస్ అవ్వదన్నమాట. మనం ఏ సీజన్లో చేసినా కూడా అది మనం అసలు అంటే చేసిన తర్వాత ఒక వన్ మంత్ పాటు దాన్ని ముట్టుకోకూడదు అనమాట. కవర్ ఒకటి ఫోల్డ్ చేసుకొని కవర్ వేసుకొని అది ఉంచేసుకోవాలి. మీకు నెక్స్ట్ టైం నేను క్లియర్గా చూపిస్తాను నేను ఏ విధంగా చేశాను ఏంటనేది కూడాను. ప్రస్తుతానికైతే ఈ విధంగా ఇలా అయ్యిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ఏంటంటే ఈ విధంగా ట్రై చేయండి. ఒకే మొక్కకి మనకి మూడు పువ్వులు రావడం కూడా చాలా బాగుంటుంది గార్డెన్లో. అంటే మనం మూడు కొమ్మలు నాలుగు కొమ్మలు వేసేదానికన్నా ఒక మొక్కకే మనం అన్ని రంగుల పువ్వులు వస్తే బాగుంటుంది కదండి. అందువల్ల ప్రతి ఒక్కరూ ట్రై చేసి చూడండి. నవంబర్ డిసెంబర్ సీజన్ ఇది మనకి మంచిదిగా అనిపిస్తుంది అనమాట. Thank you so much.